అన్న హరీష్ అన్న సవాల్ ఇసిర్రు. అది ఆ రేవంత్ అన్న మరి వస్తాడా రాడా తెలియదు.
మళ్ళీ ఈ జీవన్ రెడ్డి అయిపోయా, మళ్ళీ బా జీవన్ రెడ్డి అయిపోయింది.
జీవన్ రెడ్డి అయితే అంటే జీవన్ రెడ్డి అన్న
ఇప్పుడు అరవింద్ అరవింద్ మళ్ళీ పసుపు బోర్డు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చిండా?
పసుపు బోర్డు రాలే రాలేదన్న. ఇంత మటుకు పసుపు బోర్డు పేరు వచ్చింది, ఎత్తుతున్నారు కానీ అది ఎక్కడుందో తెలియదు. పసుపు బోర్డు అడ్రస్ తెలియదు, పసుపు బోర్డు ఎక్కడుందో కూడా తెలియదు. వచ్చింది మాత్రం చెప్తున్నారు, అది ఎక్కడుందో కూడా ఇంత మటుకు తెలియదు. Nizam factory, Nizam sugar factory తెరిపిస్తామన్నారు, ఇంత మటుకు అది అసలు అసలు ఊసేలేదు, అది ఎక్కడ ఊసలేదు. దాని గురించి చెప్పి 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 ఎన్ని ఇంత మటుకు కూడా ఒక్క పారి కూడా అది నిజాం షుగర్ ఫ్యాక్టరీ పేరు కూడా ఎత్తలేదండి.
ఇప్పుడు బాజిరెడ్డి గోవర్ధన్ అన్న డైనమిక్ లీడర్, ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే ఉండే లీడరు.
ఓకే, ఉంటాడు ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు.
మీరు ఆయన గురించి ఒక రెండు మాటలు చెప్పండి.
బాజిరెడ్డి గోవర్ధన్ అన్న ఎప్పుడైనా కానీ నేనున్నాను, ఎవ్వరు ఒక ఐదు నిమిషాల్లో ఫోన్ చేసినా నేనున్నాను అని ఖచ్చితంగా ఎవరైనా ఎవరైనా దూతనైనా పంపుతాడు, లేకుంటే ఆయన ఫోన్ కాల్ చేసైనా కానీ ఆయన సహాయం చేయగలుగుతాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన అందుబాటులో ఖచ్చితంగా ఉంటాడు. లేకున్నా కానీ ఎవరైనా పంపించి మరీ సహాయం చేయగలుగుతాడు, హండ్రెడ్ పర్సెంట్ చేసిండ్రు కూడా. మన బీగాలన్నా కూడా ఐదు నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి మీరు ఎక్కడున్నారు ఏం కదా అని ఫోన్ చేసి కూడా మంచి రెస్పాండ్ ఇస్తాడు అన్న.
దాదాపుగా
చాలా మంచి వ్యక్తి. అంటే ఇప్పుడు ఈ చూశారు కదండి, చెట్లన్నీ ఎండిపోతున్నాయి, అసలు మెయింటెనెన్స్ లేదు, ఘోరంగా ఉంది. ఎక్కడ చూసినా ఆ చెట్లు నాకు అదే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఆ చెట్లు పెట్టంగా నేనున్నా అన్న, చెట్లు పెట్టంగా నేనున్నా. ఇప్పుడు ఆ నీళ్లు లేవు దానికి, మొత్తం ఎండిపోతున్నాయి ఆ చెట్లు. చాలా విపరీతమైన క్రైసిస్లో ఉంది నా నిజామాబాద్ అనిపిస్తుంది నాకు ప్రజెంట్. అది
ఇప్పుడు ప్రజలకు ఇచ్చే సందేశం, మీరు ఎవరికి ఎట్లా ఓటే, ఎందుకు ఓటేయమంటారు బీజేపీ టీఆర్ఎస్?
టీఆర్ఎస్ అన్న మేము టెన్ ఇయర్స్ చాలా అభివృద్ధి చేసినాము, ఇంకా మేము అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. కానీ మా వేరే పార్టీలన్నీ అబండాలు వేసి పార్టీని ఇరికించి ఇబ్బంది పెట్టి మా మా కా మా మా లీడర్లను తీసుకెళ్ళి అది ఏం చేస్తున్నారు అంటే మొత్తం పబ్లిక్ని తికమక తికమక చేస్తున్నారు. అలా.
कार के निशान को हाँ।
वोट दो.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, మనదేం గుర్తు?
మన ఓటు, మన ఓటు, కారు గుర్తు, మన ఓటు.
కారు గుర్తుకే. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీఆర్ఎస్ ప్రచారం జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్న నాయకులు ఉన్నారు. నాయకులతో అడిగి తెలుసుకుందాం, ఆ, ఎట్లా స్పందన ఎట్లుందో అడిగి తెలుసుకుందాం. అన్న, స్పందన ఎట్లుంది?
నా పేరు భోజరాజ్ అండి. ఈ ఫార్టీ నైన్ డివిజన్ నాయకుని నేను. నిజాం ఈ ఫార్టీ నైన్ డివిజన్లో చాలా అపూర్వ స్పందన ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం కాంగ్రెస్ వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలని ఏదో ఒక రెండు మూడు గ్యారంటీలు చేసి మోసం చేసిండ్రు. ఇప్పటికీ ప్రజలు తెలుసుకున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ వాటర్ లేవు ప్రజెంట్గా, అసలు కరెంట్ అసలు ఐదు నిమిషాలకు పోవడం, పది నిమిషాలకు పోవడం ఎంత విసిగెక్కుతున్నదంటే ప్రజలకు అంత విసిగెక్కుతున్నది. చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉన్నది. మళ్ళీ కేసీఆర్ సార్ రావాలా, మళ్ళీ ఈ మన ఎంపీ పార్లమెంట్ బాజిరెడ్డి గోవర్ధన్ని గెలువ గెలిపించుకోవాలని ప్రజ ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు. అందుకనే ఈ ఫార్టీ నైన్ డివిజన్లో కాకుండా వేరే డివిజన్లో కూడా చాలా అపూర్వ స్పందన కనిపిస్తున్నది. జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నానండి, అందులో రెండో మూడో ఇచ్చారు, ఇంకా మూడో గాలి కదిలేసిండ్రు. తర్వాత మరి అది ఇస్తారా ఇయ్యారా అనేది ఏం తెలియదు. అసలు ఇచ్చే పొజిషన్లో కూడా లేరు. ఎందుకంటే పింఛన్ ఇచ్చింది మేమే, తర్వాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అది ఇచ్చింది కూడా మేమే, తర్వాత మిషన్ భగీరథ ఇంటింటికి వాటర్ వచ్చుడు కూడా అది మాదే. ఇవన్నీ ఈ ఈ పథకాలన్నీ అమలై చాలా మంచిగా మూవ్ అవుతున్నాయి ఇప్పటికి కూడా. అదే అదే కూడా కంటిన్యూ చేస్తున్నారు. అదే ఇంకా ఇంకా మేము మళ్ళీ వస్తే ఇంకా ఇంకా చాలా బాగా చేస్తాం. మినీ ట్యాంక్ బండ్ ఏంది, ఇంకా అది ఇంకా చాలా బాగుండే. ఇప్పుడైతే మరి ఘోరంగా అయిపోయింది. సరే అది పోనీ, అది మళ్ళీ రాను రాను పెరుగుతుంటుంది. కానీ బాజిరెడ్డి అన్న గోవర్ధన్ని చాలా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ప్రజలకు కూడా విన్నపం చేస్తున్నా, అన్నని గెలిపించండి, మీకు అందుబాటులో ఉంటాడు, చాలా మంచి సేవలు చేస్తాడు, మీకు ఏమున్నా కానీ నేనున్నానని మీ ముంగటికి వస్తాడు. బాజిరెడ్డి అన్న గోవర్ధన్ ఓటేయండి, భారీ మెజార్టీతోనే గెలిపించండి.
కారు గుర్తుకే. ఈరోజు ఫార్టీ నైన్ డివిజన్లో Jamalpur Ramesh ward incharge, forty nine division incharge, మేమంతా కలిసి బాజిరెడ్డి గోవర్ధన్ గారి సపోర్టుగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ముఖ్యంగా మా కేసీఆర్ గారు వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఫస్ట్ రెండు వందల పెన్షన్ ఉండే, ఆడపడుచులకు ఎసుంటి బాధ కలగద్దు, వాళ్ళకు ఒక ఆస సహారా కావాలని రెండు వందల పెన్షన్ రెండు వేలకు తీసుకెళ్ళిండు. లక్ష ముందుగల డెబ్బై ఐదు వేలు పెట్టిండు, తర్వాత లక్ష పదహారు వేలకు తీసుకుపోయిండు. ఇసుంటి నీళ్లు, ఇసుంటి ఎన్నో సవలతులు చేసిండు అందరికి. అవి కేసీఆర్ గారు చేసినే నడుస్తున్నాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆరు గ్యారెంట్లని ఏమి చేయలే. ఒక బస్ ఫ్రీ పెట్టిండు. ఆ బస్ ఫ్రీలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు, వాళ్ళ సీఎంగా ఉన్నప్పుడు మేము బస్ స్టాండ్కి వెళ్తే అన్న ఒక ముగ్గురు వస్తే బస్ తీస్తా, ఒక నలుగురు వస్తే బస్ తీస్తా అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు అసుంటిది నాలుగు బస్సుల మంది ఒకటే బస్సులో గొర్రెలకు జొర్రగొట్టినట్టు జొర్రగొట్టి దాన్ని తిమ్మిడి బొమ్మిడి చేసి వాళ్ళు ఏంటంటే మేము బస్ ఫ్రీ ఇస్తున్నామంటారు. వీళ్ళు మోసపూరిత హామీలు, ఏ వాగ్దానం చేయలే. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు, ఇరవై ఐదు వందలు ఇయ్యలే. నాలుగు వేల పింఛన్ ఇస్తున్నారు, నాలుగు వేల పింఛన్ ఇయ్యలే. రైతు బంధు అన్నారు, రైతు బంధు ఇయ్యలే. రెండు లక్షల రుణమాఫీ అన్నారు, రుణమాఫీ అనలే. కేసీఆర్ గారు రాగానే వంద రోజులలో నేను అన్నీ కంప్లీట్ చేస్తున్నాడు. ఇప్పుడేమో ప్ర పంద్రా ఆగస్టుకు అని మాట మారుస్తుండ్రు. ఎందుకంటే ఎలక్షన్ అయి అయిపోయిన తర్వాత ప్రజలు పట్టించుకోరు, వీళ్ళు అడగరు, నేను చెయ్య. నేను ఒకటే కోరుతున్న ప్రజలతోని, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అభివృద్ధి చూడండి, కాంగ్రెస్ వచ్చినప్పుడు అభివృద్ధి చూడండి. మా బిగాల గణేష్ ఎమ్మెల్యే గారు ఉండే నిజామాబాద్ డెవలప్ మిస్టర్ డెవలప్మెంట్ ఆయనకు బిరుదొచ్చింది. ఇలా ఏడ పోయిన చెట్లు, ఎందుకంటే ఎండకు మనుషులు ఆగలేకపోతే ఎన్నోసార్లు ఆ చెట్ల నీడకు పోయి దాక్కుని ఇట్లా నిలబడుతున్నారు ట్రాఫిక్ల మీద. మా గణేష్ అన్న చాలా డెవలప్ చేసిండు. అదే భాగ్యంగా మళ్ళా ఇక డెవలప్ కావాలంటే బార్ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి నిజామాబాద్ నుంచి పార్లమెంట్లోకి పంపించాలా, మనం ప్రశ్నించే గొంతు ఉండాలా, మన పనులు చేసుకోవాలా, మళ్ళీ కేసీఆర్ గారు రావాలా, అప్పుడు గవర్నమెంట్ అందరికీ ఆదుకుంటుందని నేను కోరుతూ ఫార్టీ నైన్ డివిజన్ నుంచి జమాల్పూర్ రమేష్ కోరడం జరిగింది. ప్రజలు దీన్ని గమనించాలా, అభివృద్ధి చూసి ఓటేయండి, అబద్ధాల మాటలకు మోసపోకండి. ప్రజలకు ఒకటే కోరడం జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరుగుతుంది.
మన ఓటు మన.
ఖచ్చితంగా బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గెలుపు ఖాయమని చెప్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఇంకా అరవింద్ గారు కూడా ఏం చేయలేదని చెప్పేసి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి చట్టం టీవీ.